హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులకు అంటే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా 15,000 రూపాయల చొప్పున నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. మొదటగా జిల్లాల వారీగా రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అయితే ఎవరైతే ఇలా చేస్తారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు పడే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఏపీ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికార సమావేశంలో మాట్లాడుతూ ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో ఇప్పటికే డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో ఎవరైతే నిజమైన రైతులు ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీ సమావేశాల్లో కూడా మాట్లాడడం జరిగింది. కాకపోతే జూలై నెలలో జరిగినటువంటి అనేక వరదలు, వర్షాల కారణంగా నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నట్లు, అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో 36,000 కోట్ల రూపాయలు అయితే జమ చేశారు. అదేవిధంగా ఎకరానికి నష్టపోయిన రైతులందరికీ కూడా డబ్బులు అందిస్తున్నారు. నిత్యావసర సరుకులు అనేది కూడా పంపిణీ చేశారు. ఈ పథకాల్లో భాగంగా ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు జమ చేసేందుకు తగిన పత్రాలు అనేది కూడా ఉంచుకోవాలని, అలాగే కౌలు రైతులకు కూడా ఈ పథకంతో అంటే అన్నదాత సుఖీభవ పథకం పేరుతో కౌలు రైతులకు కూడా ఈ డబ్బులు నేరుగా అందజేస్తామని అయితే తెలియజేస్తున్నారు. వెంటనే కూడా కౌలు రైతులు ఎవరైతే ఉండి అంటే భూమి సాగు చేసుకుంటూ రైతుల దగ్గర భూమి సాగు చేసుకుని కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్న రైతులందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రైతులకు తీపి కబురును అయితే అందించింది. ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్, అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్, అలాగే మీ యొక్క రేషన్ కార్డ్, అలాగే ఆధార్ కార్డు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా 20,000 రూపాయల చొప్పున, అంటే సూపర్ 6 పథకాల్లో భాగంగా ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు కావస్తుంది కాబట్టి ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసే ఆలోచన అయితే చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా అయితే 20,000 రూపాయలు అయితే రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. పిఎం కిసాన్ అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఏటా 6,000 రూపాయలు అనేది కూడా జమ అవుతున్నాయి. ఇక 14,000 రూపాయలు రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తుది నిర్ణయం కూడా తీసుకున్నారు. అలాగే 3 విడతలకు సంబంధించి 2,000 రూపాయల చొప్పున ఇప్పటికే జూలై 18వ తారీఖున, జూన్ 18వ తారీఖున 2,000 రూపాయలు అయితే పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతుల ఖాతాలలో కూడా జమ అయ్యాయి. ఇప్పుడు ఈ డబ్బులు అనేది కూడా, ఈ పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం పేరుతో రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అంటే కాకపోతే రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేసేందుకు 17వ విడతకు సంబంధించి ఎవరైతే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యాయో వారందరినీ కూడా అర్హులుగా ప్రకటించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అయితే అర్హులు అవుతారని అయితే తేల్చి చెప్పేశారు. అదేవిధంగా ఖచ్చితంగా అయితే ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అయితే తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలని అయితే ఇప్పటికే సూచించడం జరిగింది. ఒకవేళ ఏమైనా రైతులు నిర్లక్ష్యం చేస్తుంటే దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా ఈ నేను చెప్పినటువంటి తగిన పత్రాలను కూడా రెడీ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో క్రిందటి వీడియోలో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేస్తానే మనకు ఆన్లైన్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలనేది కూడా నేను క్లియర్గా అయితే తెలియజేస్తాను. ఆ యొక్క లింక్ అనేది కూడా ఓపెన్ చేసి నో your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేసామంటే మనకు ఆధార్ కార్డ్ నెంబర్ అలాగే మొబైల్ నెంబర్ అనేది కూడా అడుగుతుంది. అప్పుడు ఎంటర్ చేసి సబ్మిట్ చేసామంటే మన యొక్క స్టేటస్ అనేది కూడా, అంటే మన అర్హులా కాదా అనేది కూడా మనకు అక్కడ కనిపిస్తుంది. వెంటనే కూడా చెక్ చేసుకోవచ్చు. లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు, కానీ ఇంకా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది కూడా ప్రారంభం కాలేదు. ప్రారంభమైన వెంటనే కూడా, అంటే విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్క రైతుకి కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఇంకా ఎవరైనా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా చేసుకోండి. అలాగే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా ఎవరైతే రైతులు అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎకరానికి 12,500 రూపాయల చొప్పున అయితే నేరుగా అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇప్పటికే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్లు అనేది కూడా ప్రారంభమయ్యాయి. వెంటనే కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని మీరు నష్టపోయిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో అప్లై చేయండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా అప్లై చేసిన 2-3 రోజుల్లో కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో నష్టపరిహారం కింద నేరుగా అయితే విడుదలవుతున్నాయి. దయచేసి నిర్లక్ష్యం చేయకండి. వెంటనే ప్రతి రైతు కూడా నేను చెప్పిన విధంగా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా 17 విడతల డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అదే టాపిక్ అనేది అయితే రన్ అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనుసరించిన విధంగానే నడుచుకుంటుంది కాబట్టి రైతులకు 17 విడతల డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారి ఆధారంగానే ఈ పథకానికి కూడా అన్ని రైతు భరోసా అంటే 2019 నుంచి 24 వరకు అన్నదాత సుఖీభవ అనే పథకం పేరును తొలగించి రైతు భరోసా అనే పేరుతో డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో అందజేశారు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు భరోసా అనే పథకాన్ని కూడా తొలగించి అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతులకు డబ్బులు అనేది కూడా అందజేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రిజిస్ట్రేషన్ అనేది కూడా ప్రారంభించారు. ఇప్పటికే ఆన్లైన్లో పేరు అనేది కూడా మారిపోయింది. కావాలంటే ఒకసారి క్రిందటి వీడియోలో డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ ఓపెన్ చేశారంటే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అదేవిధంగా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు కూడా అక్కడ కనిపిస్తాయి. ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను ఖచ్చితంగా అయితే నెక్స్ట్ వీడియోలో కూడా తెలియజేస్తాను. కాకపోతే ప్రతి రైతు కూడా తగిన పత్రాలను అనేది కూడా మీ దగ్గర ఉంచుకోవాలి. ఎందుకంటే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా ఎలా అప్లై చేసుకోవాలో తెలియజేస్తాను కాబట్టి కుదిరితే మొబైల్లోనే అప్లై చేసుకోవచ్చు. లేదా మీకు అర్థం కాలేకపోతే, ఒకవేళ మీ వల్ల కాకపోతే మీకు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలని సంప్రదించినా కూడా మీకు రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా అప్లై చేయిస్తారు. వెంటనే కూడా నిర్లక్ష్యం అయితే చేయకండి. తగిన పత్రాలు అనేది కూడా పదే పదే చెప్పడం ఏమిటంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్, అలాగే ఒక మొబైల్ నెంబర్ అనేది కూడా రైతు కలిగి ఉండాలి. ఇలా చేసిన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. 17 విడత డబ్బులు పొందినటువంటి రైతులను ఒకవేళ గుర్తించి వారి ఖాతాలలో జమ చేయాలన్నా ఖచ్చితంగా అయితే సర్వే చేసి రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే నిజమైన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అందాలని అయితే మన కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. అప్లై చేయడానికి అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక అర్హుల విషయానికి వస్తే ఖచ్చితంగా అయితే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళైతే వారి కుటుంబంలో కూడా ఉండకూడదు. అలా ఉన్నట్లయితే అంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న రైతులకు ఈ పథకం అనేది కూడా వర్తించదండి. అలాగే 4 చక్రాల వాహనాలు కలిగి ఉన్న వారిని కూడా అనర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలని, రేషన్ కార్డు లేకపోయినా కూడా ఈ పథకానికి అనర్హులు అవుతారని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అసెంబ్లీ సమావేశంలో కూడా తెలియజేశారు. నేను చెప్పినటువంటి తగిన 6 పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా చేరవేయాలని అయితే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అలాగే మీ యొక్క చుట్టుపక్కల ఉన్న రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇది thank you for watching our video. Miss అవ్వకుండా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను.